Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి మనం షిరిడి సాయిబాబా నివసించిన అతి పురాతనమైన ఇల్లునైతే చూడబోతున్నాం. ఈ ఇల్లు ఏంటంటే ఆల్మోస్ట్ వన్ సెవెంటీ ఇయర్స్ క్రితం నాటిదిగా చెప్పడం అయితే జరుగుతుంది. ఎందుకంటే సాయిబాబా నివసించిన ఇల్లు చాలా వరకు కూలిపోయినాయి. ఇప్పుడున్నాయి ఒక షిరిడిలో ఉన్నాయి మాత్రం రినోవేషన్ చేసినవి మనకైతే కనబడుతున్నాయి. కానీ అప్పటి ఇండ్లు వాళ్ళ నివసించిన ఇండ్లతో పాటు ఆ కాలంలో అతనికి ప్రియ శిష్యులైన నలుగురు శిష్యులు అయితే ఉన్నారు. ఆ శిష్యుల ఇండ్లను కూడా ఇప్పుడైతే మీకైతే చూపిస్తాను, చూద్దాం పదండి. ఇప్పుడు మనం షిరిడి సాయిబాబా నివసించిన భిక్షాటన చేసిన ఐదుగురి ఇండ్లనైతే ఇప్పుడు చూడబోతున్నాము. ఈ ప్రదేశం ఏంటంటే అత్యంత పురాతనమైనదిగా చెప్పుకోవచ్చు. ఇలా మనం షిరిడిలో ఉన్నప్పుడు మనకు ఎంట్రీలోనే ఇట్లా బాబా గారి యొక్క విగ్రహం అయితే కనబడుతుంది. అక్కడి నుంచి మనకు చావడి ఆ ఏరియాలోనే మనకు ఈ ఇండ్లు అయితే ఉంటాయి. మొదటగా మనం వెళ్ళవలసింది వచ్చేసి బాయిజామా గారి హౌస్కి అయితే వెళ్తున్నాము. ఈమె ఏంటంటే బాబా గారు మొదటగా షిరిడీకి వచ్చినప్పుడు మనకు అప్పటి నుండి మనకు సాయిబాబాతోనే ఉండడం అయితే జరిగింది. ప్రస్తుతానికి మనం ఈ Baijama House దగ్గరికి అయితే వెళ్తున్నాం. మనకు షిరిడి సాయిబాబా గారు మొదటగా ఇగో ఈ ఇంటికే వచ్చి భిక్షాటన అయితే చేసేవాడు. ఆ ఇల్లునైతే చూపిస్తా ఇప్పుడైతే. అయితే మనకు బాబా గారు వచ్చేసి ఈ బాయిజామా గారిని సోదరునిగా అయితే పిలిచేవాడట. అలానే మనకు బాయిజామా కూడా మనకు సాయిబాబాని సోదరుడుగానే పిలిచేదట. ప్రస్తుతానికి మనం ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇగో ఈ ఇంటికే మొదటగా మనకు బాబా గారు భిక్షాటనకైతే వచ్చేది. అయితే మనకు బాబా గారికి మాత్రం ఈ బాయిజామా రొట్టెలు చేసుకొని ఇస్తే మాత్రమే తినేవాడట, లేకపోతే మాత్రం అంత ఆగమాగం అయ్యేవాడట. చూడండి ఒకసారి ఈ ప్లేస్ ఎలా ఉందో ఇల్లు. ఇగో ఇక్కడ మనకు బాబా నివసించాడు. ఆ కాలం నాటి ఇల్లు మొత్తం శిథిలావస్థలో అయితే మనకైతే కనబడుతుంది. అయితే మనకు మనకు బాబా గారు బాయిజామాకు బంధం మాత్రం చెప్పుకోవడానికి వీలు లేకుండా అంత పవిత్రమైన బంధంగా అయితే ఉండేదట. అయితే మనకు చివరిలో కూడా ఈ బాయిజామా గారి యొక్క కుమారుని కోసమే బాబా గారు తన ప్రాణాలను అయితే వదలడం జరిగింది. ఎందుకంటే ఈ ఇతని కుమారుడు వచ్చేసి చాలా అస్వస్థతకు గురై ఏదో వ్యాధితోని మరణిస్తాడు అని బాబాకు ముందే తెలుస్తుంది. ఆ మరణాన్ని తనపైన తనలోని జీవించుకునేటట్టు చేసి బాబా గారు అయితే చనిపోవడం అయితే జరిగింది. ఎందుకంటే అత్యంత ప్రియమైన భక్తులలో మొట్టమొదటి ప్లేస్లో మనకు బాయిజామా గారు అయితే ఉంటారు. ఇదే మనమైతే ఇల్లు. మనకేందంటే ఈ నాలుగు ఐదు ఇండ్లలోనే మనకు బాబా గారు అయితే నిత్యం ఇలా జోలెబట్టని అడుక్కునే అయితే వాడట. ప్రస్తుతానికి ఈ ఇంటి ప్రాంగణంలో ఉండే మనం ఈ ప్రాంతాన్ని అయితే చూస్తున్నాము. ఇక ఇక్కడ తర్వాత రెండవది మనం చూడవలసిన ప్లేస్ వచ్చేసి Laxmi bai shinde house. ఈమె కూడా బాబా గారి పరమ భక్తులలో ఒకరిగా చెప్పుకోవచ్చు. అయితే ప్రతిరోజు బాబా గారు వచ్చేసి బాయిజామా దగ్గరికి వెళ్ళి అన్నము ఈ రొట్టెలు అయితే తినేవాడట. ఈ లక్ష్మీబాయి షిండే అయితే రోజు చూస్తూ ఉండేదట. బాబా గారు వచ్చేసి ఒక్కరోజు నా ఇంటికి ఎందుకు రాడు, నా దగ్గర అయితే ఎందుకు తినడు అని అలా చాలా కుమిలిపోయేదట.
అయితే మనకి లక్ష్మీబాయి షిండే గారు వచ్చేసి షిరిడీకి ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో అయితే నివసించేదట. అంటే అక్కడనే జన్మించడం అయితే జరిగింది. తర్వాత వివాహానంతరం తన భర్త అత్తమామలతోని ఈ షిరిడీలోనే తన జీవనాన్ని అయితే సాగించడం అయితే సాగింది. అప్పుడే ఇక్కడ బాబా గారు వచ్చడం రావడం అయితే చూసింది. బాయిజామా గారితోని అంత మామూలుగా సన్నిహితంగా ఉండడము, నాతోని ఎందుకు ఉండలేడు అని చాలా కుమిలిపోయేదట. అయితే అలా కుమిలిపోతూ కుమిలిపోతూ ఉన్నా కానీ బా తన భర్తకు అత్తామామలు ఏమని అనుకుంటారని బాబాగారు ఉన్న మసీదుకి అయితే వెళ్ళకపోయేదట. అలా ఉండగా ఒకసారి అయితే ఆ మసీద్ దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఒకసారి చూడండి, ఇదే ఇల్లు ప్రస్తుతానికైతే మొత్తం అయితే కూలిపోయింది. అయితే ముఖ్యంగా ఈ లక్ష్మీబాయి షిండే గారు అలా బాధపడుతూ బాధపడుతూ ఒకసారి అయితే బాబా గారు ఉన్న ఆ మసీద్ దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఆ వెళ్ళినప్పుడు ఆమెను చూసి బాబా గారు నాకు ఆకలేస్తుంది, రొట్టెలు తీసుకురావా అని అన్నాడట. ఆమె ఎంతో సంతోషంతో ఉబ్బిపోయి ఇంటికి వెళ్ళేసి మంచిగా వేడిగా రొట్టెలు చేసుకొని మంచిగా తీసుకొని కూర వండుకొని బాబాగారి దగ్గరికి అయితే వచ్చేసిందట. నా నా ఆతిథ్యాన్ని బాబాగారు మొదటిసారి స్వీకరిస్తున్నాడు అని ఎంతో సంతోషంతోనైతే ఈ లక్ష్మీబాయి షిండే గారు అయితే ఉన్నారట. కానీ ఆ బాబా తిందామన్న టైంకే పక్కనే ఒక ఆకలితో ఉన్న ఒక కుక్క అయితే వచ్చిందట. ఈ రొట్టెలను మొత్తం తీసి బాబాగారు వచ్చేసి ఆ కుక్కకైతే పెట్టేశాడట. ఆ పెట్టడంతో ఈమె చాలా కుమిలిపోయిందట. బాబాగారికి మొదటిసారి నా ఆతిథ్యాన్ని స్వీకరిస్తాడు అనుకున్నాను, కానీ బాబాగారు వచ్చేసి ఇంత ప్రేమతోని నేను తెచ్చిన దాన్ని ఆ కుక్కకైతే పెట్టాడు అని ఎంతో బాధపడుతూ ఉందట. అప్పుడు బాబాగారు అయితే చెప్పారట, నేను ప్రతి జీవిలోని ప్రతి జంతువులోనైతే నేనుంటాను, వేటి ఆకలి తీర్చినా నా ఆకలి మీరు తీర్చినట్టే అని బాబాగారు అయితే ఈ లక్ష్మీబాయి షిండేకైతే చెప్పడం జరిగిందట. ఇక అప్పటి నుంచి మనకు ఈ లక్ష్మీబాయి షిండే గారు వచ్చేసి షిరిడి ప్రాంతానికి ఎవరు వచ్చినా తన ఇంటికి తీసుకెళ్ళి అన్నం కడుపు నిండా పెట్టి అప్పటి నుంచి పంపించడం అయితే జరిగిందట. అందుకే మనకు అత్యంత ప్రియమైన భక్తులలో ఈ లక్ష్మీబాయి షిండే, బాయిజామా గారు అయితే మొదటి స్థానంలో అయితే ఉంటారు. ఇప్పుడు మనం వెళ్ళబోయే ప్రదేశం వచ్చేసి Mhalsapati House దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఈ హౌస్ కూడా మనకు మనకు ఈ షిరిడి ప్రాంతంలోనే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మనకు బాబా గారు ముఖ్యంగా మొదటిసారి షిరిడీకి వచ్చినప్పుడు ఆ షిరిడి సాయిబాబాని సాయి అని పిలిచింది ఈ మహల్సాపతి గారే మనమైతే చెప్పుకోవచ్చు. ఇక్కడనే అయితే మనకు ఈ మహల్సాపతి అయితే ఆ పుట్టి జీవించడం అయితే జరిగింది. ప్రస్తుతానికి మనం ఇంటి లోపలికి అయితే వెళ్తున్నాం చూడండి.
ఇగో జోలె బట్టి ఈ ఇంటికి కూడా బాబాగారు అయితే అడుక్కోవడానికైతే వచ్చేవాడట. అలా వచ్చిన వాటిని మళ్ళీ సాయంత్రం లోపు అందరికీ దానం అయితే చేసేవాడట. షిరిడీకి వచ్చినప్పుడు మొదటిసారి ఇక బాబాను వచ్చేసి సాయి అని పిలిచిన మహల్సాపతి ఇల్లు ఇదే. అప్పటి నుంచి ఆ ఇల్లునైతే ఇగో ఇలానే కాపాడుతున్నారు. ఒకసారి చూడండి ఎంత నీట్గా ఈ ఇల్లు అయితే ఉందో. ఇదంతా మనకు బాబా గారు తిరిగిన ప్రదేశం. అయితే మనకు బాబా గారు చనిపోయిన తర్వాత మూడు రోజులు మాత్రం ఈ బాబాని కాపాడింది మాత్రం ఈ మహల్సాపతిగానే చెప్పడం అయితే జరుగుతుంది. అందుకే చాలా ప్రత్యేకమైన అనుబంధం అయితే మనకు మహల్సాపతితోని బాబాకైతే ఉంది. ఇది మహల్సాపతి గారి ఇల్లు. ఇక ఇక్కడి నుంచి మనం మరొక ఇంటి దగ్గరికి అయితే ఇప్పుడైతే వెళ్దాం. ఈ ఇల్లు ఎవరిదో కాదు, షామాస్ హౌస్గా మనమైతే చెప్పుకోవచ్చు. ఒకసారి ఇంటి దగ్గరికి అయితే మనం వెళ్తున్నాం. ఈ ఇల్లు కూడా మనకు బాబా కాలం నాటిదే. ఇప్పుడు మనం చూసిన ఈ మూడు ఇండ్లతో పాటు ఈ ఇల్లు ఒక్కటే మనకు బాబా కాలం నాటి ఇల్లు. మిగతా అన్నీ ఆల్మోస్ట్ అయితే కూలిపోయి అయితే కనబడుతున్నాయి. ఈ షామాస్ గారు ఏంటంటే ఫస్ట్ మనకు ఈ షిరిడీకి బాబా గారు వచ్చినప్పుడు ఆ దొంగ అని పకీర్ అని ఎక్కువ అయితే అనేవాడట. ఒకసారి చూడండి ఈ ఇల్లు ఎలా ఉందో. కానీ తర్వాత తర్వాత బాబా గారి యొక్క శక్తులను తెలుసుకొని పరమ భక్తుడుగా అయితే ఈ షామాస్ గారు అయితే మారిపోవడం అయితే జరిగింది. ఇది మనకు ముఖ్యమైన ఇల్లుగా చెప్పుకోవచ్చు. వాళ్ళ మునిమల్మల్లు వాళ్ళైతే ఇక్కడే అయితే ఉండడం జరుగుతుంది. ఇప్పుడు మనం వెళ్ళబోయే ఇంట్లో కూడా వాళ్ళ రిలేషన్ అయితే ఇప్పటికీ ఉన్నారు. ఒకసారి లోపలికి వెళ్ళాక మీకైతే చూపిస్తాను. ఎందుకంటే బాబా గారు వచ్చేసి ఈ ప్రాంతంలో ఎంతోమందికి వ్యాధుల నుండి వాటి నుండి నయమైతే చేశాడట. అవన్నీ శక్తులను అయితే స్వయంగా వీళ్ళైతే చూశారు. ఈ నలుగురు ముఖ్యంగా బాబా గారి దగ్గర ఉండి అయితే ఎప్పుడూ సేవలు అయితే చేసుకుంటూ ఉండేవారు. ఒకసారి చూడండి ఇల్లు ఎలా ఉందో. ఇక ఇక్కడ ఉన్న అతను వచ్చేసి మనకు ఈ షామాస్ గారి యొక్క రిలేషన్గా చెప్పడం అయితే జరుగుతుంది. అప్పటి నుంచి ఇల్లునైతే చాలా చక్కగా వీళ్ళైతే కాపాడుతున్నారు. ఇప్పుడు మనం చూసిన ఇండ్లు మొత్తం బాబా కాలం నాటిగా మనమైతే చెప్పుకోవచ్చు. Thank you.